నమస్కారం, human rights news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. తురకా కిషోర్ని విడుదల చేయని జైలు అధికారులు, హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా విడుదల చేయడం లేదంటూ కుటుంబ సభ్యుల ఆందోళన. ఎంపీ అవినాష్ రెడ్డిపై కేసు నమోదు, ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించారని పోలీసుల చర్యలు. నేటి నుంచి విశాఖలో ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ప్రారంభించనున్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, కంపార్ట్మెంట్లన్నీ ఫుల్. బులెటిన్లో breaking news చూస్తున్నాం. గుంటూరు జిల్లా వైసీపీ నేత మాచర్ల మాజీ మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్ను తక్షణమే విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే న్యాయస్థానం ఉత్తర్వులను రాత్రి 12 గంటల సమయంలో జైలు అధికారులకు తురకా కిషోర్ తరపున న్యాయవాది అందించారు. ఇక మా పేరుతో రిలీజ్కు కోర్టు డైరెక్షన్ ఇవ్వలేదు కాబట్టి మేము విడుదల చేయలేమని జైలు అధికారులు తేల్చి చెప్పారు. దీంతో వైసీపీ నేత తురకా కిషోర్ కుటుంబ సభ్యులు, ఆయన తరపు న్యాయవాది ఒక్కసారిగా కంగుతిన్నారు. న్యాయస్థానం తక్షణమే విడుదల చేయమని ఆదేశాలిచ్చిన జైలు అధికారులు పట్టించుకోకుండా కిషోర్ని విడుదల చేయకపోవడంపై కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు.
గుంటూరు జిల్లా వైసీపీ నేత మాచర్ల మాజీ మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్ను తక్షణమే విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే న్యాయస్థానం ఉత్తర్వులను రాత్రి 12 గంటల సమయంలో జైలు అధికారులకు తురకా కిషోర్ తరపున న్యాయవాది అందించారు. ఇక మా పేరుతో రిలీజ్కు కోర్టు డైరెక్షన్ ఇవ్వలేదు కాబట్టి మేము విడుదల చేయలేమని జైలు అధికారులు తేల్చి చెప్పారు. దీంతో వైసీపీ నేత తురకా కిషోర్ కుటుంబ సభ్యులు, ఆయన తరపు న్యాయవాది ఒక్కసారిగా కంగుతున్నారు. న్యాయస్థానం తక్షణమే విడుదల చేయమని ఆదేశాలు ఇచ్చినా జైలు అధికారులు పట్టించుకోకుండా కిషోర్ని విడుదల చేయకపోవడంపై కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. కడప ఎంపీ అవినాష్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కడప జిల్లా పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో వైసీపీ ఎమ్మెల్సీ రమేష్పై దాడి జరగడాన్ని నిరసిస్తూ ఆయన నల్లగొండవారిపల్లిలో ర్యాలీ నిర్వహించారు. పోలీసులు టీడీపీ నేతలపై విమర్శలు చేశారు. అయితే ర్యాలీకి అనుమతి లేని కారణంతో పాటు ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించారని పోలీసులు చర్యలు చేపట్టారు. ఎంపీ అవినాష్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డితో పాటు పలువురిపై కేసులు నమోదు చేశారు. దీంతో వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల తీరుపై మండిపడ్డారు. వైసీపీ నేతలపై అక్రమంగా నమోదు చేసిన కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
కడప ఎంపీ అవినాష్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కడప జిల్లా పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో వైసీపీ ఎమ్మెల్సీ రమేష్పై దాడి జరగడాన్ని నిరసిస్తూ ఆయన నల్లగొండవారిపల్లిలో ర్యాలీ నిర్వహించారు. పోలీసులు టీడీపీ నేతలపై విమర్శలు చేశారు. అయితే ర్యాలీకి అనుమతి లేని కారణంతో పాటు ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించారని పోలీసులు చర్యలు చేపట్టారు. ఎంపీ అవినాష్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డితో పాటు పలువురిపై కేసులు నమోదు చేశారు. దీంతో వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల తీరుపై మండిపడ్డారు. వైసీపీ నేతలపై అక్రమంగా నమోదు చేసిన కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. విశాఖ వేదికగా ఈరోజు సాయంత్రం ఐపీఎల్ సీజన్ 4 ప్రారంభం కాబోతోంది. ఏసీఏ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఏపీఎల్ సీజన్ 4 ప్రారంభోత్సవ వేడుకలు జరగనున్నాయి. ఏపీఎల్ సీజన్ 4 ఓపెనింగ్ సెరమనీకి ముఖ్య అతిథులుగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, హీరో వెంకటేష్ హాజరు కానున్నారు. అయితే ఏపీఎల్ సీజన్ 4కి హీరో విక్టరీ వెంకటేష్ బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు. Heroine Pragya Jaiswal, music director Sricharan Pakala live performance ఇవ్వనున్నారు.
అయితే ఏపీఎల్ సీజన్ 4 టోర్నీ తొలి మ్యాచ్లో కాకినాడ కింగ్స్, అమరావతి రాయల్స్ తలపడబోతున్నాయి. ఈరోజు సాయంత్రం 7:30 గంటలకు ఏపీఎల్ సీజన్ 4లో తొలి మ్యాచ్ ఆరంభం కానుంది. ప్రారంభోత్సవ వేడుకలు ఈరోజు సాయంత్రం 5:30 గంటల నుంచి ప్రారంభ వేడుకలు జరగనున్నాయి. ఏపీఎల్ సీజన్ 4 మ్యాచ్లు వీక్షించేందుకు ఏసీఏ అధ్యక్షుడు MP Kesineni Sivanath free entry అవకాశం కల్పించారు. ప్రేక్షకులకు స్టేడియం గేట్ నెంబర్ 15 నుంచి ఎంట్రీకి అవకాశం ఉంది. ఏపీఎల్ సీజన్ 4లో 7 జట్లు తలపడబోతున్నాయి. ఇక ఏపీఎల్ సీజన్ 4లో జరిగే 25 మ్యాచ్ల్లో 21 లీగ్ మ్యాచ్లు, 4 ప్లే ఆఫ్స్ జరుగుతాయి. ఏపీఎల్ సీజన్ 4లో Vijayawada Sunshiners, Royal of Rayalaseema, Simhadri Vizag Lions, Tungabhadra Warriors, Amaravati Royals, Kakinada Kings, Bhimavaram Bulls జట్లు పోటీ పడనున్నాయి. కాగా ప్లేయర్స్ను ప్రోత్సహించడానికి భారీ స్థాయిలో ప్రైజ్ మనీని కూడా నిర్వాహకులు ప్రకటించారు. ఏపీఎల్ సీజన్ 4 విన్నర్ జట్టుకి 35 లక్షల ప్రైజ్ మనీ, రన్నరప్ టీంకి 20 లక్షలు ఇవ్వనున్నారు.
బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి వెలుపల క్యూ లైన్లలో భక్తులు వేచి ఉన్నారు. ఇక టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి సుమారు 12 గంటల సమయం పడుతోంది. ఇక నిన్న శ్రీవారిని 65,234 మంది భక్తులు దర్శించుకోగా 26,133 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. కాగా శ్రీనివాసుడి హుండీ ఆదాయం 3.8 కోట్ల రూపాయలు వచ్చింది. అయితే తిరుమలలో శ్రీవారి వార్షిక పవిత్రోత్సవాలు ముగిశాయి. ఇవాటి నుంచి శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలు పునఃప్రారంభం కానున్నాయి. కాగా రేపు శ్రీవారి ఆలయంలో పౌర్ణమి గరుడ వాహన సేవ జరగనుంది. రాత్రి 7 గంటలకు గరుడ వాహనంపై భక్తులకు మలయప్ప స్వామి దర్శనం ఇవ్వనున్నారు. సెప్టెంబర్లో వార్షిక బ్రహ్మోత్సవాల నేపథ్యంలో రేపటి గరుడ సేవను ట్రయల్ రన్గా టీటీడీ నిర్వహించనుంది. ఇక ఈ రోజు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతం జరగనుంది. సాయంత్రం 6 గంటలకు స్వర్ణరథంపై అమ్మవారు ఊరేగనున్నారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా టీటీడీ భారీ భద్రతా ఏర్పాట్లు చేసింది. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి వెలుపల క్యూ లైన్లలో భక్తులు వేచి ఉన్నారు. ఇక టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి సుమారు 12 గంటల సమయం పడుతోంది. ఇక నిన్న శ్రీవారిని 65,234 మంది భక్తులు దర్శించుకోగా 26,133 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. శ్రీనివాసుడి హుండీ ఆదాయం 3.8 కోట్ల రూపాయలు వచ్చింది. అయితే తిరుమలలో శ్రీవారి వార్షిక పవిత్రోత్సవాలు ముగిశాయి. ఇవాటి నుంచి శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలు పునఃప్రారంభం కానున్నాయి. కాగా రేపు శ్రీవారి ఆలయంలో పౌర్ణమి గరుడ వాహన సేవ జరగనుంది. రాత్రి 7 గంటలకు గరుడ వాహనంపై భక్తులకు మలయప్ప స్వామి దర్శనమివ్వనున్నారు. సెప్టెంబర్లో వార్షిక బ్రహ్మోత్సవాల నేపథ్యంలో రేపటి గరుడ సేవను ట్రయల్ రన్గా టీటీడీ నిర్వహించనుంది. ఇక ఈరోజు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతం జరగనుంది. సాయంత్రం 6 గంటలకు స్వర్ణరథంపై అమ్మవారు ఊరేగనున్నారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా టీటీడీ భారీ భద్రతా ఏర్పాట్లు చేసింది.
కర్నూలు నగరంలోని 4వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని వ్యభిచార గృహాలపై దాడులు నిర్వహించిన 4వ పట్టణ సీఐ బివి విక్రమసింహ సిబ్బందితో కలిసి వ్యభిచార స్థావరాలపై దాడులు చేశారు. ఈ సోదాలో 8 మంది మగవాళ్లు, 5 ఆడవాళ్లను మొత్తం 13 మందిని అదుపులోకి తీసుకుని వారిని అరెస్ట్ చేశారు. వారిపై కేసులు నమోదు చేశారు. అనంతరం వారిని రిమాండ్కి తరలించినట్లు 4వ పట్టణ సీఐ బివి విక్రమసింహ తెలిపారు.
చెప్పులు చెప్పులు అంటాను, చెప్పులు.
కూటమి ప్రభుత్వం అలవికాని వాగ్దానాలు చేసి రాష్ట్ర ప్రజలను మరోసారి మోసం చేసిందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ విజయ్ మనోహర్ తెలిపారు. కర్నూలు నగరంలోని ఎస్వీ కాంప్లెక్స్ సమావేశ మందిరంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ విజయ్ మనోహరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణం అంటూ మరోసారి మహిళలను మోసానికి గురిచేస్తున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 12,000 బస్సులుంటే 6,000 బస్సులలో ఉచిత ప్రయాణమని అంటున్నారు. రాష్ట్రంలో దూర ప్రాంతాల్లో ఉండే పుణ్యక్షేత్రాలకు వెళ్లాలంటే వీలు కాని ఎక్స్ప్రెస్, లగ్జరీ, సూపర్ లగ్జరీ బస్సుల్లో ప్రయాణం చేయాలంటే మహిళలు ఇబ్బందులకు గురవుతారని అన్నారు.
చెప్పని ఏమి చేయకుండానే అన్నీ అమలైపోయినాయని చెప్పి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ ఆగస్టు 5th నుంచి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చినారంటే, ఒక ఇంట్లో ఒక అమ్మాయి కూర్చొని అన్ని రాసుకుంటా ఉంటుంది. హస్బెండ్ ప్రభుత్వం వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు అన్ని ఫ్రీ ఉచిత బస్సు అని చెప్పినాడు, మనం అన్ని తిరగొచ్చు అని చెప్పారు. ఆ రకంగా ప్రజలను మభ్యపెట్టి 9 నెలలకు పదికో ఫోన్ చేసినాడు ఉచిత బస్సులు. దాదాపు 12.
ఎన్టీఆర్ జిల్లాలో భర్త కొక్కిలిగడ్డ పోతిరాజు ఉద్దేశపూరితంగా తనకు అక్రమ సంబంధాలు అంటగట్టి తన నుంచి విడాకులు పొందారని భార్య కొక్కిలిగడ్డ లక్ష్మి గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో ఆరోపించారు. భార్యాభర్తల ఇరువురి పేర్ల మీద ఆస్తులు రిజిస్టర్ అయినడంతో ఆస్తులు తాను ఒక్కడే చేజిక్కించుకునేందుకు భర్త కొక్కిలిగడ్డ పోతురాజు గత కొద్ది రోజులుగా తనను అనేక రకాల వేధింపులు గురిచేస్తున్నాడని స్పష్టం చేశారు. భర్త నుంచి తనకు ప్రాణహాని ఉందని కొక్కిలిగడ్డ లక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. ఆటోనగర్లో నివాసం ఉంటున్న తనకు 17 సంవత్సరాల బాబు అఖిల్, 14 సంవత్సరాల పాప వీక్షిత రాజ్ పేరు గల ఇద్దరు పిల్లలున్నారని, ప్రస్తుతం పిల్లలు తన భర్త వద్దే ఉంటున్నారని వెల్లడించారు. భర్తకు పేకాట, అమ్మాయిలతో తిరగడం లాంటి చెడు అలవాట్లు ఉండడంతో తన పిల్లల భవిష్యత్తుపై తనకు ఆందోళనకరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీస్ స్టేషన్లో రక్షించమని కంప్లైంట్ చేయడానికి వెళ్తే పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించి తన నోరు నొక్కేశారని, రక్షించాల్సిన పోలీసులు తన భర్త పోతురాజుకు కొమ్ము కాస్తున్నారని బాధితురాలు ఆరోపించారు. భర్త పోతురాజు వల్ల తనతో పాటు తన తల్లిదండ్రులకు, చెల్లికి, కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందన్నారు. ప్రభుత్వం స్పందించి తనకు న్యాయం చేయాలని మీడియా వేదికగా వేడుకున్నారు.
ఏ స్వామి, నాకు అర్థం అవ్వదు. లోపల చేతికి ఇచ్చి లేకపోతే ఎవరికి పెట్టావు కదా, మళ్ళీ ఎందుకు తీసావు?
వీళ్ళందరూ కూడా కారకులు సార్. నాకు, నా తల్లిదండ్రులకి, నా చెల్లెలికి ఏది జరిగిన వీళ్ళందరూ కారకులు సార్. ఇదిగోండి వీళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సార్.
అంటే ప్రాపర్టీ రాసామంటున్నాను.
ప్రాపర్టీ కోసమని వెళ్తాను కదా సార్. డైవర్స్ అయిపోయి ప్రాపర్టీ వదిలేస్తానా సార్? ఏదో రూపంలో కేసు అన్నా పెట్టుకుని వెళ్తానేమోనని నన్ను ఇలా హెరాస్ చేస్తూనే ఉన్నారు సార్.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని అక్కల్రెడ్డిపల్లి సంచర్ల గ్రామ పంచాయతీలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ మాజీ సలహాదారులు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగార్జున రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన సూపర్ 6 పథకాలు ఏ ఒక్కటి పూర్తిగా నెరవేర్చలేదని ఆరోపించారు. ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారని విమర్శించారు. గత సంవత్సర కాలంలో ఒక్క పథకం కూడా అమలు చేయలేదని కూటమి ప్రభుత్వంపై పోతిరెడ్డి నాగార్జున రెడ్డి ధ్వజమెత్తారు. నెల్లూరు జిల్లా మనుబోలు రైల్వే స్టేషన్ సమీపంలోని చెర్లోపల్లి రైల్వే గేట్ వద్ద గంగా కావేరీ ఎక్స్ప్రెస్లో పొగలు ఎగిసిపడడంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. చాప్రా నుంచి చెన్నై వెళుతుండగా మనుబోలు వద్ద మరమ్మతు పనులు చేపట్టారు. సుమారు అరగంట పాటు రైలు నిలిపివేసి మరమ్మతుల అనంతరం చెన్నై పంపించారు అధికారులు.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.